పూరీలు ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా మనం టమాటా పూరీలు అయితే చేసుకోవచ్చండి. వీటిని మనం మార్నింగ్ టిఫిన్ కింద కానీ నైట్ టైం డిన్నర్ కింద కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా గిన్నె అనేది తీసుకుని దీనిలో నేను ఇక్కడ 4 టమాటాలు వేసి కొంచెం వాటర్ వేసుకొని దీన్ని గ్యాస్ పైన అయితే ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకుంటానండి. మధ్యలో చెక్ చేసుకుంటే తెలుస్తుంది. సో చూడండి, ఇలా ఫైనల్గా ఉడికిన తర్వాత వీటిని మంచిగా ఇలా చూడండి తోలు అనేది వచ్చేస్తుంది కదా, ఆ పైన ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. తీసేసి దీనిపైన ఉన్న ఇలా పీల్ మొత్తం తీసేసి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ పైన వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుంటానండి. ఈ విధంగా 4 టమాటాలని ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోకి నేను ఇక్కడ కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం 2 పచ్చిమిర్చీస్, అలాగే కొంచెం అల్లం పేస్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని మనం ఇప్పుడు వడకట్టు ఇలా జ్యూస్ స్టెయినర్ అనేది తీసుకొని దాంట్లోకి ఇలా వేసుకొని పూర్తిగా ఇలా కొంచెం స్పూన్తో తిప్పుతూ ఉంటే మనకి ఇలా స్మూత్గా కిందకి వచ్చేస్తుందండి. దీంట్లో మనం ఏమైనా గడ్డలు ఉంటే అలాగే ఉండిపోతాయి కదా టమాటాలు నలగకపోతే. చూడండి, ఈ విధంగా చేసుకొని రెడీ చేసి పక్కన ఉంచుకుందాం. అలాగే ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ఇక్కడ నేను 2 కప్పులు గోధుమ పిండి అనేది వేసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం తక్కువే చేసుకున్నాను. మీరు ఏ క్వాంటిటీలో చేసుకుంటారో దాని తగ్గట్టుగా అన్నీ యాడ్ చేసుకోండి. ఆ పైన కొంచెం వాము, అలాగే ఇలా కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. ఈ విధంగా వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఇవి వేసుకున్న తర్వాత పూర్తిగా కలిసే విధంగా అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫస్టే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలని, ఇక్కడ దీన్ని ఇలా వేసి పూర్తిగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలండి. మరి ఒకేసారి అయితే మొత్తం పోసేయొద్దండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి ఇలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా రెడీ చేసి కొంచెం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేద్దాం. ఆ పైన ఇలా మరొకసారి అయితే ఈ పిండిని ఇలా కలుపుకొని ఇక్కడ చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలండి. మనం పూరీ చేసుకున్నాం కాబట్టి పిండి అనేది కొంచెమే తీసుకోవాలి. ఆ పైన ఒక ప్లేట్లోకి ఇక్కడ పొడిపిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసి ఉండల్లా చేసి దీన్ని ఇలా పొడిపిండిలో డిప్ చేసుకోవాలండి. డిప్ చేసుకొని ఇలా రౌండ్గా అయితే మనం చిన్నగా పూరీలా అండి. అలాగే మరో ఉండ తీసుకొని నేను దీన్ని కూడా సేమ్ అదే విధానంగా అయితే చేసి పెట్టుకుంటానండి. ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఆ పైన కళాయి తీసుకొని దాంట్లోకి నేను ఆయిల్ అనేది వేసుకుంటానండి. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనం పూరీల్లో అయితే చేసి తీసుకోవాలి. ఈ పూరీలు మనం బయటకు ఎక్కడికన్నా టూర్లకు వెళ్తున్నా కూడా చేసి ఈజీగా అయితే క్యారీ చేయొచ్చండి. చాలా బాగుంటాయి. వీటిలో అన్నీ వేస్తాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కూర లేకపోయినా కూడా మనం టమాటా సాస్ కానివ్వండి, అలాగే పెరుగుతో కానీ తినేసేయచ్చు. సో చూడండి, ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి ఇలా పూరీలు అనేది వేసి తీసుకుంటే మనకి ఈజీగా ఇలా పొంగుతూ వచ్చేస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ పూరీల్ని తప్పకుండా ట్రై చేయండి. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మనం రెగ్యులర్గా చేసుకునే పూరీస్ కంటే కూడా చాలా బాగుంటాయి. సో దీంతో పాటు ఇక్కడ నేను కొంచెం బంగాళదుంప కూర, అలాగే ఇక్కడ నేను పెరుగు అనేది పెట్టుకుంటున్నాను. సో ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో తెలియచేయండి.